Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ వీడియో అందరినీ కంటతడి పెట్టిస్తుంది, షాక్కి గురిచేస్తుంది, ఆలోచింపజేస్తుంది. వయస్సులో వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్న అత్తామామలని తన పిల్లలతో కలిసి పైశాచికంగా కొడుతున్న కోడలు వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. పదేళ్లుగా సాగుతున్న కోడలు వేధింపులతో విసిగి వేసారిన అత్తామామలు గత కొన్నేళ్లుగా సొంత ఇంటి నుంచి బయటకు వచ్చేసి దూరంగా అద్దె ఇంట్లో తమ బతుకు బతుకుతున్నారు. గతం నుండి ఈ గొడవలు సాగుతూనే ఉన్నాయి. అత్తామామలను సందర్శించే హక్కు కూడా కోడలు ప్రియదర్శినికి లేదని గతంలో కోర్టు తేల్చి చెప్పింది. అయినప్పటికీ మార్చి 10వ తేదీన రాత్రి 8 గంటల సమయంలో పిల్లలతో కలిసి అత్తామామల ఇంటికి వెళ్ళింది. వెళ్లడంతోనే అత్తామామలపై దాడికి దిగింది. 80 ఏళ్ల వయసు, పైగా హార్ట్ పేషెంట్ అని చూడకుండా మామగారిని ప్రియదర్శిని కాలితో తన్నింది. క్యాన్సర్ పేషెంట్ అయిన అత్తగారిని తాను కూడా ఓ మహిళననే అన్న విషయం మర్చి ఆమె మంగళసూత్రం పట్టుకొని బయటికి ఈడ్చుకు వెళ్ళింది. ఈ భయంకరమైన ఘటనను అక్కడి వారు వీడియో తీశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ప్రియదర్శిని పైన అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.